అల్లూరి సీతారామరాజు జిల్లా ఎటపాక మండలం పురుషోత్తపట్నం గ్రామంలో రైతులు సుమారు 80 ఏళ్లుగా సాగు చేసుకుంటున్న భూములను భద్రాచలం దేవస్థానం తమవిగా పేర్కొంటూ రైతుల సాగు అడ్డంకులు సృష్టిస్తుంది. ఈ సమస్యపై రంపచోడవరం ఎమ్మెల్యే మిరియాల శిరీషాదేవి ఇటీవల జరుగుతున్న అసెంబ్లీ సమావేశాల్లో రైతుల పక్షాన నిలబడి గళం వినిపించారు. ఇక ఎమ్మెల్యే శిరీషాదేవి తమ సమస్యను అసెంబ్లీలో ప్రస్తావించడంపై పురుషోత్తపట్నం గ్రామ రైతులు హర్షం వ్యక్తం చేశారు. ఈ మేరకు గ్రామంలో పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేశారు. మరి గతంలో ఎవరు చేయని విధంగా ఎమ్మెల్యే శిరీషాదేవి రైతుల పక్షాన నిలబడి సాహసం చేశారని, దేవస్థానం అధికారుల అడ్డంకులను ఎదుర్కొంటూ వస్తున్న తమకు ఇది గొప్ప ఊరట అని రైతులు పేర్కొన్నారు.
సందర్భంగా ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మాకు మంచి ఎమ్మెల్యే దొరికింది. అడిగిన వెంటనే ఏ సమస్య అయినా పరిష్కరించుతుంది. మనం ఫోన్ చేయడమే ఆలస్యం, సమస్య చెప్పడమే, సమస్య మీద సత్వం వెంబటే దాని మీద యాక్షన్ తీసుకోవడం, అధికారులతో మాట్లాడటం. అట్లా మా పురుషోత్తపట్నం భూముల విషయంలో కూడా ఇట్లా రైతులు ఆమెకి విన్నవించడం జరిగింది. గతంలో వచ్చినప్పుడు, అమ్మ మా సమస్య ఇది, ఏళ్ల తరబడి మేము 80 సంవత్సరాల నుంచి ఇక్కడ భూముల్లో ఉన్నాం, ఇక్కడ గ్రామం నిర్మించుకొని ఇక్కడే ఉన్నాం మేము, మా సమస్య ఇంతవరకు ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు. ఇంతకుముందు ఒకసారి తెలుగుదేశం గవర్నమెంట్ ఉన్నప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో అప్పుడు త్రిసభ్య కమిటీ వేశారు. కానీ ఆ త్రిసభ్య కమిటీ కూడా పడకన పడింది. మా సమస్య ఇదని చెప్పి రైతులందరూ కూడా విన్నవించుకోవడం జరిగింది. నేనున్నాను మీకు అని చెప్పి ఆవిడ మీకు మా సమస్య కూలంకషంగా పరిష్కరిస్తానని చెప్పి రైతులందరితో మాట్లాడి మా చరిత్ర అంతా తెలుసుకొని ఇవాళ అసెంబ్లీలో ప్రస్తావించడం జరిగింది. దీని గురించి సమగ్రంగా ఆవిడ అసెంబ్లీకి తెలియజేయడం జరిగింది. 80 సంవత్సరాలు కూడా ఏ ఎమ్మెల్యే కానీ ఏ పార్టీ కానీ ఈ సమస్య మీద అసెంబ్లీ వరకు తీసుకెళ్ళా. ప్రస్తుత ముందు ఈవిడ గారే మన మిరియాల శిరీషదేవి గారు ఈ సమస్య మీద అసెంబ్లీలో ప్రస్తావించడం జరిగింది. ఈ సందర్భంగా ఆమెకి ఈ పురుషోత్తపట్నం గ్రామస్తుల తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే శిరీష గారు ఏ విషయమైనా సరే ముందు మన పంచాయతీకి సంబంధించి ముందు గెలిచినప్పుడే మాకు ఇట్లా కరెంటు సమస్య ఉందమ్మా అని చెప్పి అంటే ఒక 5 లక్షల రూపాయలు శాంక్షన్ చేసి మాకు ఇక్కడ పోల్ వేయించడం జరిగింది. ఏ సమస్య అయినా సరే ముందు చెప్పడమే దానికి ఏమంటే ఆవిడ యాక్షన్ తీసుకోవడం జరుగుతూ ఉంది. అలాగే ఈ విధంగా మా సమస్యని సెక్రటరీ ఇవాళ అసెంబ్లీలో ప్రస్తావించినందుకు అందరి తరఫున మా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, అలాగే మళ్ళీ దీన్ని ముందుకు తీసుకుపోయి మేము కూడా రేపు ఆవిడ కలవడం జరుగుతుంది. ఈ వారంలో పోయి ఆవిడ దగ్గరికి మళ్ళీ రైతులందరూ మీకు కలుస్తాం. అలాగే జిల్లా కలెక్టర్ గారిని కలుస్తాం. నిన్న కూడా చింతూరు సబ్ కలెక్టర్ గారిని కలిసడం జరిగింది. మధ్య దేవస్థానం ఈవో కొత్త ఈవో గారు వచ్చారు, ఆయన్ని కూడా కలిసాం. గతంలో ఉన్న ఈవో గారు ఏదో గొడవలు చేసి ఇట్లా ఏదో కొంచెం గలాట అయింది. దాని మీద పోయి ఆయనకి ఎవరిని ఇచ్చి వచ్చాం మేము కూడా. ఆయన కూడా మంచిగా స్పందించారు. రైతుల తరఫున మనందరం కూర్చొని మాట్లాడదాం ఉన్నారు. ఈ విషయం మీద మళ్ళీ ఆవిడ కలవడం జరుగుద్ది. ఈ విధంగా మా గ్రామస్తుల తరఫున ఆవిడ అసెంబ్లీలో మాట్లాడేందుకు అందరి తరఫున కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
గత చరిత్రలో తరాల నుంచి పురుషోత్తపట్నం దేవాదాయ భూ వివాదం అనేది కొనసాగుతూ ఉంది. 80 సంవత్సరాల నుండి ఆనాటి నుండి కూడా ఈ భూముల మీద మా రైతులు అనేవాళ్ళం పోరాటం చేస్తూనే ఉన్నాం. మా పంటను నష్టం చేశారు, మా ఇళ్ల నిర్మాణాలు చేసుకోకుండా చేశారు. మేము విక్రయం చేసుకున్న భూమిని ఏదైతే దేవాదాయ వాళ్ళు, నిజాం సర్కార్ వాళ్ళు అవన్నీ ఆక్షన్ పెట్టి సేల్ చేసిన భూముల్ని, మేము కొనుక్కున్న భూముల్ని మేము సాగు చేసుకుంటుంటే మీకు ఎటువంటి హక్కు లేదంటూ ఆనాడు మా యొక్క రైతులు నిరక్షరాస్యత వల్ల టైటిల్ ప్రూవ్ చేసుకోలేకపోయారు. దాని కారణంగా మేమంతా కూడా ఈ భూములు మీకు మీవి కావు, మీరు ఈ భూముల్లో ఉండటానికి మీకు హక్కు లేదు, మీరు తక్షణమే ఈ భూమిని ఖాళీ చేసి వెళ్ళాలి అని చెప్పి మమ్మల్ని ఏళ్ల తరపున నుండి మమ్మల్ని ఇబ్బందులు పెట్టడం జరుగుతుంది. రీసెంట్గా చూసినట్టయితే మా భూముల మీద పంట వేసుకోవటానికి కూడా ఇబ్బందులు కలిగించిన పరిస్థితులు ఉన్నాయి. శిథిలావస్థకు వచ్చిన ఇల్లులు కూడా.